నమస్తే. మాజీ D S P Praneeth Rao phone tapping case కూడా కీలక మలుపులే తిరుగుతూ ఉంది. తెలంగాణలో సంచలనంగా మారినటువంటి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో రోజుకో ట్విస్ట్ వెలుగు చూస్తూ ఉంది. ఇప్పటికే ఎస్ఐబి మాజీ డీఎస్పీ ప్రణీత్ రావును అరెస్టు చేసి విచారిస్తూ ఉండగా ఈ కేసులో మరింత మంది ఉన్నతాధికారుల పాత్ర ఉన్నట్లుగా బయటపడుతోంది. ప్రణీత్ రావు ఇచ్చినటువంటి కన్ఫెషన్ ఆధారంగా పలువురు మాజీ పోలీసు అధికారుల ఇళ్లతో పాటుగా ఓ న్యూస్ ఛానల్ ఎండీ ఇంట్లో కూడా పంజాగుట్ట పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. అయితే ఈ కేసులో పలువురు మాజీ ఉన్నతాధికారులు కీలక పాత్ర పోషించారని, కాల్ రికార్డింగులను అడ్డం పెట్టుకుని బెదిరించి వందల కోట్ల రూపాయల వసూళ్లకు పాల్పడినట్లుగా తెలుస్తోంది. మాజీ డీఎస్పీ ప్రణీత్ రావు కేసులో దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతోంది. ప్రణీత్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా పలువురు అనుమానితుల నివాసాల్లో సోదాలు చేస్తున్నారు పోలీసులు. ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ఇంటితో పాటుగా ఇంటెలిజెన్స్ మాజీ అదనపు S P Bhujangarao, S I B D S P Tirupatanna, Hyderabad city మాజీ టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావు ఇంట్లో సోదాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఏకకాలంలో పది చోట్ల ఈ సోదాలు చేస్తున్నారు. ఈ సోదాల్లో భాగంగా ఓ అధికారి ఇంట్లో నుంచి రెండు ల్యాప్టాప్లు, నాలుగు ట్యాబ్లు, ఐదు పెన్ డ్రైవ్లు, ఒక హార్డ్ డిస్క్ను స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తోంది. మాజీ అధికారులతో పాటుగా మరో ఇద్దరు అడిషనల్ ఎస్పీలు, ఇద్దరు డీఎస్పీల పాత్రపై కూడా దర్యాప్తు జరుగుతోందంట. అయితే ఈ కేసులో ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావు పాత్ర కీలకమని అధికారులు భావిస్తూ ఉన్నారు. కాగా ప్రభాకర్ రావు, రాధాకిషన్ ఇప్పటికే హైదరాబాద్ వదిలి వెళ్లిపోయి పారిపోయినట్లుగా తెలుస్తోంది. ఇక ఇలా ఉంటే ప్రణీతరావు కేసులో విచారణకు అడిషనల్ ఎస్పీ తిరుపతన్న హాజరయ్యారు. గతంలో ఎస్ఐబిలో తిరుపతన్న అడిషనల్ ఎస్పీగా విధులు నిర్వర్తించారు. బంజారాహిల్స్ పిఎస్కు వచ్చినటువంటి తిరుపతన్నను పోలీసులు విచారిస్తున్నారు. ప్రణీతరావు ఏడు రోజుల కస్టడీ నేటితో ముగియనుంది. విచారణ అనంతరం వైద్య పరీక్షలు నిర్వహించి ఆయన కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. అలాగే ఇప్పటి వరకు జరిగిన విచారణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తనకు సహకరించిన వారందరి పేర్లు కూడా ప్రణీతరావు వెల్లడించినట్లు తెలుస్తోంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.